Police Nigah News TV, ప్రజల కోసం పోలీస్.
పోలీస్ సోదరులకి ఇండియన్ సైలెంట్. నేను చిందం సుభాష్. ప్రియమైన పోలీస్ సోదరులారా, ఈ మధ్య మన పోలీస్ సోదరులు ఆత్మహత్యలు చేసుకోవడం చాలా దుర్మార్గ దురదృష్టకర చర్యలుగా నేను అభివర్ణిస్తా ఉన్నాను. మనము యుద్ధ మరణంలో, సహజ మరణంలో వీరత్వంతో కూడిన అమరులమయ్యే అవకాశాన్ని, అదృష్టాన్ని కలిగించినటువంటి ఈ డిపార్ట్మెంటుని ఆ భగవంతుడు మనకి వరంగా ఇచ్చాడు. సమస్య అంటేనే పరిష్కారం, పరిష్కారం అంటేనే సమస్య. సమస్యలున్నప్పుడు మన సమస్యలను మనం పరిష్కరించుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. మన పై అధికారికి, ఆ పై అధికారికి లేదా గౌరవ డీజీపీ గారికి మనం విన్నవించుకుంటే సమస్యలు సులువుగా పరిష్కారం అయ్యే అవకాశాలున్నాయి. ఒకవేళ గౌరవ డీజీపీ గారు స్పందించిన పక్షంలో మన దగ్గరి రాజకీయ నాయకులు, స్నేహితులు, మిత్రుల ద్వారా గౌరవ హోంశాఖ మంత్రిని, గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని సంప్రదించినట్లయితే చిటికెలో సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశాలున్నాయి. లేదా ఈ ఇద్దరు స్పందించిన పక్షంలో మనకు న్యాయ వ్యవస్థ ఉంది, కోర్టులున్నాయి, వాటిని ఆశ్రయించినా మనకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, ఫలితం దక్కుతుంది. మనం ఎంతో మందిని సంరక్షించుకుంటూ ఎన్నో సమస్యలను తీర్చుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. కానీ మనమే ఆత్మహత్యలు చేసుకుంటే మన కుటుంబాన్ని, మన బంధువుల్ని, స్నేహితులని నిరాశపరిచి ఈ లోకాన్ని, సమాజాన్ని విడిచి వెళ్ళటం సరైన మార్గం కాదు. దయచేసి మిత్రులారా, మనం ఆ విధంగా చేసి మనం అందరినీ నిరాశపరిచి సాధించేది ఏమి లేదు. కాబట్టి మనము మనది మనం రక్షించుకుంటూ, మన కుటుంబాన్ని రక్షిస్తూ, మన ప్రజలను రక్షిస్తూ, మన కుటుంబ ప్రజలను, రాష్ట్ర కుటుంబాన్ని, దేశ కుటుంబాన్ని రక్షిస్తూ మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. పోలీస్ సోదరులందరికీ నా ఇండియన్ సైల్యూట్ మరొకసారి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe.